జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పార్టీని గెలిపించుకుని తిరిగి హైదరాబాద్లో తన సత్తా చాటుకోవాలని BRS అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంది. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR మాగంటి సునీత గారికి మద్దతుగా రోడ్ షోలు కూడా నిర్వహిస్తున్నారు. KTR గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. KTR నమస్కారం.
నమస్తే.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనుకోకుండా వచ్చిన ఈ ఉప ఎన్నికకు సంబంధించిన BRS ఎటువంటి ఆలోచనలో ఉంది, మీ అంచనాలు ఎలా ఉన్నాయి?
హైదరాబాద్ మహానగరంలో 2014 తర్వాత జరిగిన ప్రతి ఎలక్షన్లో BRS అప్రతిహతంగానే గెలుస్తూ వస్తుంది. ఎక్కడా కూడా ఏ ఒక్కసారి కూడా మాకు ఓటమి అనేది ఎదురు కాలేదు. కాబట్టి ఈసారి కూడా నాకైతే సంపూర్ణమైన విశ్వాసం ఉంది. Telangana ప్రజల మూడు ఎట్లా అయితే ఉందో, 4 కోట్ల Telangana ప్రజల మూడు, దానికి ప్రతిబింబంగా జూబ్లీహిల్స్ ఎలక్షన్ రిజల్ట్ ఉండబోతుంది అనేది నా విశ్వాసం.
కానీ 2014 నుంచి మీరు ప్రతి ఎన్నికన్నా అప్పుడు అధికారంలో ఉన్నారు, ఇప్పుడు మొదటిసారి ప్రతిపక్షంలో ఎన్నిక ఎదుర్కోబోతున్నారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక.
నాకు తెలిసి ప్రజల ఆలోచనలో, ఎందుకంటే మీరు చూస్తే ఇవాళ చాలామంది అంటుంటారు మాతో కూడా, అసలు ముఖ్యమంత్రి గారేమో ప్రతిపక్షంలో ఉన్నట్టు ఆయనేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, మీరేమో చాలా సంయమనంగా మాట్లాడుతున్నారు ప్రతిపక్షంలో ఉండి కూడా అని చెప్పి మమ్మల్ని చాలామంది అంటుంటారు. హైదరాబాద్ ప్రజలకు సంబంధించినంత వరకు అయితే నాకు తెలిసి వారికి ఈ రోజు కూడా kcr గారే ముఖ్యమంత్రి, ఇంకా కూడా BRS ప్రభుత్వం ఉన్నట్టుగా వారు భావిస్తున్నారు. ఎందుకంటే మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా హైదరాబాద్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఇవ్వనే ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళ దృష్టిలో నాకు తెలిసినంత వరకు ఇంకా కూడా kcr గారి ప్రభుత్వం అన్నట్టుగానే ఉన్నది.
కానీ తర్వాత కంటోన్మెంట్లో ఓడిపోయారు, కంటోన్మెంట్లో మీ పార్టీ అభ్యర్థి ఓడిపోయారు.
డెఫినెట్గా నేను ఒప్పుకుంటాను. ఇప్పుడు ఉప ఎన్నికల్లో సహజంగా కొన్నిసార్లు ఎత్తులు ఎదురు దెబ్బలు తగిలితే తగలవచ్చు. కానీ ఆనాడు కంటోన్మెంట్ ఎన్నికలప్పుడు ఉన్న పరిస్థితి వేరు. అప్పుడు పార్లమెంటుతో కలిసి కంటోన్మెంట్ ఎన్నిక వచ్చింది. ఆ పార్లమెంట్ ఎన్నికల ప్రభావం కంటోన్మెంట్ కూడా మీద కూడా పడింది. అట్లా కాకుండా కంటోన్మెంట్ కూడా వేరుగా వచ్చింటే డెఫినెట్గా జూబ్లీహిల్స్లో ఉన్న వాతావరణమే అక్కడ కూడా ఉండేది. మేము జూబ్లీహిల్స్లో లాస్ట్ టైం 16,000 ఓట్లతో గెలిచాం గోపీనాథ్ గారు ఉన్నప్పుడు. ఈసారి నాకు తెలిసి దానికంటే ఎక్కువ మెజారిటీతో గెలవబోతాం.
2007లో పీజేఆర్ పై పోటీ పెట్టిన BRS పార్టీ ఇవాళ మాగంటి సునీత పేరున సెంటిమెంట్ రాజకీయాలు చేస్తుందని ముఖ్యమంత్రి గారు పదే పదే అంటున్నారు.
ఏం సెంటిమెంట్ రాజకీయం చేశాము? పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నది ముఖ్యమంత్రి, ఆయన మంత్రులు. ఒక ఆడబిడ్డ తన భర్తను గుర్తు తెచ్చుకొని ఏడిస్తే దాన్ని కూడా రాజకీయం చేసిన ఎవరండి? కాంగ్రెస్ నాయకులు కాదా? దాని గురించి కూడా, ఒక అమ్మాయి గురించి కూడా, ఒక ఆడబిడ్డ గురించి కూడా చిల్లరగా మాట్లాడింది ఎవరు? మేమా? మేము ఏం చేసాము రాజకీయం ఇక్కడ నాకు అర్థం కాదు. సెంటిమెంట్ ఎక్కడున్నది? 100% నేను ఒకటి గుర్తు చేస్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారికి కుటుంబ విలువలు అనేది లేవు. జైపాల్ రెడ్డి గారు బతుకున్నప్పుడు జైపాల్ రెడ్డి గారిని కూడా బండబూతులు తిట్టినాడు ఈయన. సొంత పిల్లనిచ్చిన మామ జైపాల్ రెడ్డి గారిని కూడా బండబూతులు తిట్టిన వ్యక్తి ఈయన రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఆయనకి కుటుంబము, విలువలు, మానవ సంబంధాలు తెలుస్తాయని నేను అనుకోను. ఆయన నుంచి నేను ఆశించను. మేము నిజాయితీగా ప్రజల దగ్గర పోయి 10 ఏళ్ల మా అభివృద్ధికి, 2 ఏళ్ల వీళ్ళ అరాచకానికి మధ్యన జరుగుతున్న ఈ పోటీలో మమ్మల్ని గెలిపించాలని మేము అడుగుతున్నాం. నువ్వు కూడా చెప్పుకో, 2 ఏళ్లలో హైదరాబాద్కి ఏం చేశావు, ఏం చేశావు, ఇప్పుడు దాకా రేపు ఏం చేయబోతున్నావు చెప్పి ఓట్లు అడుక్కో. ఎవరొద్దన్నారు నిన్ను?
మీరు 10 ఏళ్ళ అభివృద్ధి అంటున్నారు, కానీ ముఖ్యమంత్రి గారు పదే పదే జూబ్లీహిల్స్ నుంచి 3 సార్లు గెలిచిన మాగంటి గోపినాథ్ ఎలాంటి అభివృద్ధి చేయలేదు, గత 2 ఏళ్లుగా కనీసం నా దగ్గరికి ఒక కాగితం కూడా తీసుకురాలేదు అని అంటున్నారు.
ముఖ్యమంత్రి గారి దగ్గర కాగితాలు తీసుకొని కాంగ్రెస్ నాయకులు పోతేనే వాళ్ళకి ఇయ్యట్లేదంట, వాళ్ళు ఏడుస్తున్నారు. మేము పెళ్లిళ్ళు పేరెంటాలకు పోవడం తప్ప మేము ఎందుకు పనికి రాకుండా పోయామని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇంటర్వ్యూలు ఇట్టి మరీ ఇస్తున్నారు.
యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు స్పష్టంగా చెప్తున్నాడు, మాకు రూపాయి లేదు, గెలిచిన ఎమ్మెల్యేలకే రూపాయి దిక్కు లేదు, ఈయన దగ్గర కాగితాలు తీసుకొని పోతే గోడకు చెప్పుకున్నది ఈయనకు చెప్పుకున్నది ఒకటే అని ఎవరు పోవడం లేదు. చివరికి వాళ్ళు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే గారు వరల్డ్ బ్యాంక్ ఉత్తరం రాసుకున్నాడు, ముఖ్యమంత్రి గారు డబ్బులు ఇవ్వడం లేదు, అందుకే నాకు డబ్బులు ఇవ్వండి అయ్యా అని వరల్డ్ బ్యాంక్ అర్జీ పెట్టుకున్నాడు ఆయన, 100 కోట్లు కావాలని. ఈ ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాటలకి చేసే పనులకి ఎలాంటి పొంతన లేదు. ఈ రెండేళ్లలో మొత్తం రాష్ట్రాన్ని దివాలా తీయించడం తప్ప, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడం తప్ప మరి ఆయన చేసింది కూడా ఏం లేదు. ఏం అడుగుతున్నాడు ముఖ్యమంత్రి? రెండేళ్లు నేను రాష్ట్రాన్ని నాశనం చేశాను, ఇప్పుడు మళ్ళీ గెలిపిస్తే సర్వనాశనం చేస్తానని అడుగుతున్నాడు. ఓటు ఏం చెప్పి అడుగుతావు? హైదరాబాద్లో ఓటు ఒక పని చేసావా? ఒక రోడ్ వేసావా? ఒక మోరీ కట్టావా? పోనీ ఒక స్ట్రీట్ లైట్ పెట్టావా? మేము కట్టిన ప్రాజెక్టులకు రిబ్బన్లు కట్ చేయడం తప్ప రెండేళ్లలో రేవంత్ రెడ్డి గారు చేసింది ఏముందండి?
ఉచిత బస్సు పథకము, సన్న బియ్యము, రేషన్ కార్డుల పంపిణీ, ఇవన్నీ పథకాలు కొనసాగించి ఇవన్నీ చేయలేదా?
ఆరు గ్యారంటీలు 100 రోజులు అని డైలాగులు కొట్టింది ఎవరు? గ్యారంటీ కార్డులు పంచింది ఎవరు? అఫిడవిట్లు ఇచ్చింది ఎవరు? దేవుళ్ళ మీద ఒట్లు పెట్టింది ఎవరు? నెలకు 2,500 మహిళలకు ఇస్తానని చెప్పింది ఎవరు? 100 రోజుల్లో 4,000 పెన్షన్ మొదటి నెల నుంచే ఇస్తానని చెప్పింది ఎవరు? 6 గ్యారంటీలకు మొదటి కేబినెట్ సమావేశంలో చట్టబద్ధత అని డైలాగులు కొట్టిన ఎవడు? ఇవన్నీ ప్రజలకు గుర్తున్నాయి, తెలవకెవరు లేరు. ఇంకొక మాట కూడా నేను చెప్తున్నా రఘు గారు, హైదరాబాద్ ప్రజలు శాంతి కాముకులు. ఇవాళ మంత్రులు ఇవాళ నడి బజార్లోకి వచ్చి కొట్లాడుకుంటున్నారు. ఎవరు తుపాకీ తలకు పెట్టారు పారిశ్రామికవేత్తలకి? ముఖ్యమంత్రి గారి తమ్ముడా లేకపోతే మంత్రి గారి ఓఎస్డియా? ఇదా ఈ ప్రభుత్వాన్ని నడిపే దౌర్భాగ్యపు పద్ధతి. అందుకే హైదరాబాద్ ప్రజలు ఇవాళ పారిపోతున్న పరిశ్రమలు చూస్తున్నారు, పారిశ్రామికవేత్తల తలలకి తుపాకులు పెడుతున్న వైనాన్ని చూస్తున్నారు, ఇక్కడ రౌడీ షీటర్లు స్వైర విహారం చేస్తున్న వ్యవహారం గమనిస్తున్నారు, అన్నీ చూస్తున్నారు. కాబట్టి సరైన తీర్పు 11 తారీఖు నాడు ఇస్తారు, మీరు చూస్తారు.
10 ఏళ్ల అభివృద్ధికి 2 ఏళ్ల కాంగ్రెస్ పాలనకు పోటీ అని మీరు అంటారు. దీన్ని ఒక రెఫరెండంగా భావించుకోవచ్చా కాంగ్రెస్ పంపులను?
100% రెఫరెండం, అందులో అనుమానం ఏం లేదు. ఈ ఎన్నిక ఖచ్చితంగా Telangana ప్రజలు ఏమనుకుంటున్నారు అనే దానికి ఇది ఒక చిహ్నంగా, ఇది ఒక సంకేతంగా నిలుస్తుంది. ముమ్మాటికి తప్పకుండా ప్రజాస్వామ్యంలో ప్రతి ఎన్నిక రెఫరెండమే, ఇది కూడా రెఫరెండమే.
మీరు పదే పదే ఆడబిడ్డల గురించి ప్రస్తావిస్తూ చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు పదే పదే మీ కుటుంబ వ్యవహారాన్ని కూడా ప్రస్తావిస్తూ వస్తారు. వీటికి సంబంధించి మీరు ఇచ్చే సంబంధించి
ముఖ్యమంత్రి గారు ప్రాబ్లం ఏంటంటే ఆయనతోనే ఆయనకు ప్రభుత్వం నడపడం చేత కాదు, కరెంట్ ఇవ్వడం చేత కాదు, మంచినీళ్ళు ఇవ్వడం చేత కాదు, రైతులకు టైంకి యూరియా ఇవ్వడం చేత కాదు. చేతగాని మాట్లాడతారు. ఇతరుల్లో ఇంట్లలో చిన్న చిన్న పంచాయతీలు, చిల్లర పంచాయతీలు, వాటిని ఏదో భూతద్దంలో పెట్టి అదో గొప్ప విషయం అన్నట్టుగా మాట్లాడతారు. నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని నేను అనుకో.
ప్రధానంగా ఈ ఉప ఎన్నికకి సంబంధించి చూసుకుంటే నిన్న ముఖ్యమంత్రి గారు ఈ BRS పార్టీ గెలిస్తే ఇప్పటి వరకు వస్తున్న సంక్షేమ పథకాలు ఆగిపోతాయని అంటున్నారు. అంటే ఒక ముఖ్యమంత్రిగా అటువంటి చేసిన వ్యాఖ్యలు మీ BRS పార్టీ ఎటువంటి ఎదుర్కొంటారు?
ఎవరి సొత్తు ఇది? ప్రజల సొత్తు. ప్రజల సొత్తు ప్రజలకు ఇవ్వడానికి మేము ధర్మకర్తలుగా మాత్రమే తాత్కాలికంగా 5 ఏళ్ల పాటు ఎన్నుకోబడ్డ నాయకులు. అంతేగాని మేమేదో చక్రవర్తులం, రారాజులం అని విర్రవీగితే కర్రుగాల్చి ప్రజలు వాత పెడతారు. అది మీరు జూబ్లీహిల్స్లో చూస్తారు. ఎవరైనా ముఖ్యమంత్రిని చూసామండి ఇదివరకు ఇట్లా గెలిపిస్తే ఇది చేస్తా అది చేస్తా మీకోసం మంచి చేస్తా అని చెప్తాడు, కొన్ని తప్పులు చేస్తే సవరించుకుంటా అని చెప్పిన వాళ్ళని చూసాం. మా kcr గారు కూడా గతంలో ఉప ఎన్నికలు కొట్లాడారు, 10-12 ఉప ఎన్నికలు కొట్లాడినాం. కానీ ఎప్పుడైనా ఇట్లా మాట్లాడినామా ఈ పథకం రద్దు అవుతుంది, ఆ పథకం రద్దు అవుతుంది అని? జూబ్లీహిల్స్లో BRS గెలిస్తే పథకాలు ఎందుకు రద్దు అవుతాయండి? అంటే రేవంత్ రెడ్డి గారి పదవి పోతుందా, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందా? ఏమంటున్నాడు ఆయన అసలు?
జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ఓడిపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోతా అంటారు. కానీ మీరు 500 రోజులు డెడ్ లైన్ పెడుతున్నారు, దీని ఎందుకు అంటే 500 రోజులు అన్నది ఏంది?
500 రోజుల కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఎట్లాగో ఎలక్షనే కదా, కాబట్టి మిగిలింది 500 రోజులే. 500 రోజులు తప్పకుండా kcr గారి ప్రభుత్వం వస్తుంది, మీరు చూస్తారు. అదే మూడు ఇవాళ Telangana ప్రజల్లో ఏ మూడైతే ఉందో జూబ్లీహిల్స్ ప్రజల్లో అదే మూడు ఉంది. 14 నవంబర్ నాడు మీరు Telangana ప్రజలు ఏమనుకుంటున్నారు? నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక సర్వే చూశాను. ఆ సర్వేలో స్పష్టంగా చెప్తా ఉన్నారు, దాదాపు 4 లక్షల ఓట్లు ఇంటూ 18% తేడాతో BRS గెలవబోతుంది అంటున్నారు. సరే, 50% పోలింగ్ అయినా దాదాపు మేము 40,000 ఓట్ల మెజారిటీతో గెలిచే అవకాశం ఉందని సర్వేలు చెప్తా ఉన్నాయి. కాబట్టి ఏం జరగబోతోంది నవంబర్ 14 మీరు చూస్తారు, నేను చూస్తాను.
అధికార పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే అభివృద్ధి చేస్తాం, సమస్య నియోజకవర్గంలో సమస్యలు పరిష్కరిస్తా అన్నారు.
నేను అదే చెప్తున్నాను కదా, అధికార పార్టీ అభ్యర్థులు ఒక్కొక్క అధికార పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు మాకు డబ్బులు లేవు, పెళ్ళిళ్ళు పేరంటాలు తప్ప ఏం చేయలేమని చెప్తున్నారు.
మరి మీరేం చెప్తారు?
మేమేం చెప్తున్నామంటే మెడలు వంచి Telangana తెచ్చిన వాళ్ళం, కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి Telangana ని తెచ్చాం. ఈ మనిషి దగ్గర డబ్బులు సాధించడమో లేకపోతే నిధులు సాధించడమో పెద్ద పని కాదు. జిహెచ్ఎంసీ ఇవ్వాల్సిందే, ఏ ఎమ్మెల్యే ఉన్నా జిహెచ్ఎంసీ డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే, ఏ కార్పొరేటర్ ఉన్నా జిహెచ్ఎంసీ మెడలు వంచి అట్లాగే ప్రభుత్వం మెడలు వంచి నిధులు తెచ్చే బాధ్యత మాది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు చావలేకపోవచ్చు, కానీ ప్రతిపక్షంలో పోరాట పాత్రలో ఉన్న మాకు చావా ఉంది, తెగింపు ఉంది, తెగువ ఉంది. కాబట్టి మెడలు వంచి కాంగ్రెస్ పార్టీ Telangana తెచ్చిన పార్టీగా Telangana తెచ్చిన నాయకత్వం మాకుంది. అదే నాయకత్వం రేపటి రోజున అభివృద్ధికి కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి సునీత గారికి అండగా నిలబడి, వారికి తప్పకుండా అండగా నిలబడి నిధులు తెచ్చి అభివృద్ధి కూడా చేసి చూపెడతాం.
ఒక ఆడబిడ్డను ఓడించేందుకు ముఖ్యమంత్రి మంత్రులు కాలికి బల్పం కట్టుకుని తిరుగుతున్నారు, మీరు విమర్శిస్తున్నారు. మీ పార్టీ కూడా మీతో సహా పోల్చుకుంటే మీ మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా
నేను విమర్శించడం లేదు. ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు నేను ఉటంకిస్తున్నాను. ఇంకా ఆయన చాలా వల్గర్గా మాట్లాడాడు. మాట్లాడమంటే మరి మీరు etv వాళ్ళు నొచ్చుకుంటారు. నేను ముఖ్యమంత్రి గారి భాషలో నేను మాట్లాడితే మీరు చూపెట్టను కూడా చూపెట్టలేరు, etv ప్రేక్షకులు కూడా నొచ్చుకుంటారు. నేను మాట్లాడను, కానీ ఆయన సంస్కారానికి ఆయన విఘ్నత వదిలేస్తాను. ఎస్, మేము మా ఇంట్లో ఒక ఆడబిడ్డకి ఇవాళ పరీక్ష వచ్చినప్పుడు మొత్తం BRS కుటుంబం అంతా కలిసి నిలబడ్డది. కాంగ్రెస్ పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చిందండి? వాళ్ళ నాయనగారిని బైండ్ ఓవర్ చేసి మొన్ననే ఇదే ప్రభుత్వం బైండ్ ఓవర్ చేసింది. ఓ రౌడీ షీటర్ కుటుంబానికి టికెట్ ఇచ్చి అదేదో గొప్ప పనిలాగా మళ్ళీ ముఖ్యమంత్రి గారు వచ్చి లాగులో తొండలు వదులుతా అని పనికిమాలిన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఆయనకి అవగాహన ఉందా రాష్ట్రంలో ఏం జరుగుతుందో? హైదరాబాద్లో 12,000 కోట్ల డ్రగ్స్ ముంబై పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకున్నారు. ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు? ఆయన ప్రభుత్వం మా మీద కేసులు పెట్టడం తప్ప, రాజకీయ వేధింపులు తప్ప Telangana పోలీసులు ఏం చేస్తున్నారండి? Telangana హోంమంత్రితో ఏం చేస్తున్నాడు? అంటే ఇట్లాంటి పరిస్థితి హైదరాబాద్లో ఉంటే, హైదరాబాద్లో మొట్టమొదటిసారి 12,000 కోట్ల డ్రగ్స్ మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకుంటే ఇక్కడి ప్రభుత్వం, ఇక్కడి పోలీసులు సిగ్గుతో తలదించుకోవాల్సింది పోయి రాజకీయ వేధింపులు చేస్తూ ప్రభుత్వం పరిపాలన చేతగాక, ప్రజలకు సంక్షేమాన్ని అందించే చేతగాక ఏం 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 మాట చెప్పి ఓటు అడుగుతాడు? ఏం చూపెట్టి ఓటు అడుగుతావు నువ్వు? నీకు ఎందుకు ఓటు వేయాలి? అభివృద్ధి అభివృద్ధి అంటే నీ ఎమ్మెల్యేలే చెప్తున్నారు అభివృద్ధి డొల్లా, కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలకే దిక్కు లేదు అని ఎమ్మెల్యేలే చెప్తా ఉన్నారు కదా.
బీజేపీ BRS కలిసి కుట్రకు పాల్పడుతున్నాయి. అజరుద్దీన్ మంత్రి పదవిని కూడా BRS.
రేవంత్ రెడ్డి గారు ఒక సూటి ప్రశ్నకు సమాధానం చెప్పాలి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి మీద ఈడీ రైడ్ అయి సంవత్సరం అయింది, ఎందుకు కేసు కాలేదు చెప్తావా?
Waqf amendment bill BJP pass చేస్తే అందరికంటే ముందు జీవో నువ్వెందుకు ఇచ్చావో చెప్తావా? ప్రతిసారి ఢిల్లీ పోయి అర్ధరాత్రి చీకట్లో సీఎం రమేష్ కారులో పోయి ఎందుకు అమిత్ షాని చీకట్లో కలుస్తున్నావో చెప్తావా? వీటికి సమాధానం చెప్పు, నేను మాట్లాడతాను.
మీరు ఒక వ్యాఖ్య చేశారు, కాంగ్రెస్ వాళ్ళు డబ్బులు ఇస్తారు, 5,000 రూపాయలు ఇస్తే తీసుకొని ఓటేయండి, కారుకు ఓటేయండి అంటున్నారు. ఇది ఒక పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉండి ఇటువంటి ఎన్నికల్లో డబ్బులు తీసుకొని చెప్పడం,
అంటే పాపం రేవంత్ రెడ్డి గారు పాపం గతంలో ఎమ్మెల్యేల కొనుగోలుని దొరికిపోయిన ఆయనకి ఇంకోటి ఎన్నికల్లో గెలవడానికి ఇంకో వేరే ఉపాయం ఉందని కూడా నేను అనుకోను. డబ్బులతో ప్రజల్ని అంగడి సరుకులా కొనాలని ఆయన అనుకుంటున్నాడు. అందుకే నేను Telangana ప్రజలకి, ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలకి చెప్పేది ఏమంటే, అవి మందిని ముంచి సంపాదించిన డబ్బులు. ఒకవేళ వాళ్ళు పంచితే తీసుకొని మీరు ఏం చేయాలో చేయండి అని చెప్పాను. తప్పే ఉంది అందులో? ఇవాళ రేవంత్ రెడ్డి గారు బిల్డర్ల దగ్గర స్క్వేర్ ఫీట్కి 100 రూపాయలు వసూలు చేస్తున్నమాట వాస్తవం కాదా? ఒక బిల్డర్నన్నా కాదని చెప్పమనండి, రేవంత్ రెడ్డిని కాదని చెప్పమనండి, ఆయన మనవడి మీద ఒట్టేసి చూద్దాం. నేనేమంటున్నా అంటే, దోపిడీ చేసి సంపాదించిన డబ్బులను ఒకవేళ ఎన్నికల్లో పంచితే మీరు దోపిడీని అడ్డుకోండి ముందు. మీరు మొత్తం టీవీల వాళ్ళు, పేపర్ల వాళ్ళు అప్పుడప్పుడు ఆ దోపిడీ గురించి కూడా మాట్లాడండి. నేనేమంటున్నా, దోపిడీ చేసి సంపాదించిన పైసలు, అవినీతి పైసలు మరి ప్రజలకు పంచిపెట్టి ఓట్లు దొబ్బాలనుకుంటే డెఫినెట్గా ప్రజలు విజ్ఞతతో ఆలోచించాలని చెప్పాను. తప్పే ఉంది.
మీపై ఎన్నికల కమిషన్ సుమోటోగా కేసు పెట్టాలని కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు.
సరే, మంత్రి గారి మీద ఎన్ని కేసులు పెట్టాలి మరి? మా ఆడబిడ్డను అవమానించినందుకు ఎన్ని కేసులు పెట్టాలి? అక్కడ హుస్నాబాద్లో రైతులు అల్లాడిపోతున్న ఇక్కడ దోషాలు వేస్తున్నందుకు ఎన్ని కేసులు పెట్టాలి?
మీరు రోడ్ షోలు చేస్తున్నారు, మొన్నటి వరకు కూడా మీ పార్టీ లీడర్లందరూ కూడా క్షేత్రస్థాయిలో తిరుగుతున్నారు, మీరు పర్యవేక్షిస్తున్నారు ఎప్పటికప్పుడు. మీకు జూబ్లీహిల్స్కి సంబంధించి మీకు పార్టీ పరంగా వస్తున్న ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
16,000 ఓట్ల మెజారిటీతో గోపీనాథ్ గారు 2023లో గెలిచారు. నేను ఇవాళ చెప్తున్నాను, రాసి పెట్టుకోండి, ఆ మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీతో ఈసారి జూబ్లీహిల్స్ గెలవబోతాం.
BRS అధినేత kcr గారు కూడా పర్యవేక్షణ చేశారు, డివిజన్ ఇన్ఛార్జ్లందరితో మాట్లాడారు, చేశారు. ఎట్లా ఉంది kcr గారి అభిప్రాయం ఎలా ఉంది?
ముఖ్యమంత్రి గారేమో కాలికి బల్బం కట్టుకొని తిరుగుతున్నాడు పాపం. ఒక ఉప ఎన్నికల్లో ఎప్పుడన్నా ఒక ముఖ్యమంత్రి వారం రోజులు తిరగడం చూసారా? ఒక ఉప ఎన్నికల్లో ఎక్కడన్నా ముఖ్యమంత్రి గారు కుల సంఘాలతో మీటింగ్లు పెట్టడం చూసారా? ఒక ఉప ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు అడిగి మరీ సన్మానాలు పెట్టించుకోవడం ఎప్పుడన్నా చూసారా? దాన్ని బట్టి మీకు ఏమర్థమవుతున్నది? ఎంత నిరాశలో, ఎంత నిస్పృహలో, ఎంత ఫ్రస్ట్రేషన్లో ఇవాళ పథకాలు రద్దు చేస్తానని ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. దాన్ని బట్టే మీకు అర్థం కావాలి జూబ్లీహిల్స్ ఫలితం ఎట్లా ఉండబోతుందో. ముఖ్యమంత్రి గారు చివరికి ఒకరికి మంత్రి పదవి కూడా ఇవ్వాల్సి వచ్చింది ఒక ఉప ఎన్నిక కోసం. కాబట్టి ఇన్ని నేను తప్పు పట్టట్లేదు.
మైనార్టీలకు మంత్రి పదవి ఇస్తే తప్పు పడతారు.
2 ఏళ్ళు ఇవ్వలేదు, ఇప్పటికన్నా బుద్ధి వచ్చింది, సంతోషం అంటున్నా. 2 ఏళ్ళు ఇవ్వలేదు, కనీసం ఉప ఎన్నికల్లో కోసం అన్నా మైనారిటీ ఓట్ల కోసం అన్నా బుద్ధి వచ్చింది, సంతోషం. మేమే కదా, మేము డిమాండ్ చేస్తేనే కదా వచ్చింది. కాబట్టి నేనేమంటున్నా అంటే, ఈ ముఖ్యమంత్రి గారికి ఓట్లు అడగడానికి ఆయన పార్టీకి పాపం ఒక్కటంటే ఒక్క కారణం కూడా వాళ్ళకి ఓట్లు అడగడానికి లేదు. అది ప్రజలకు కూడా అర్థమైంది. కాబట్టి ఇలాంటి దింపుడుగల్ల ఆశతో వ్యవహారాలను చేస్తూ ఉన్నారు. ఎన్ని ఏషాలు వేసినా జూబ్లీహిల్స్ ప్రజలు విఘ్నులు, తప్పకుండా మంచి తీర్పు చెప్తారు.
జూబ్లీహిల్స్లో 1,00,000కు పైగా మైనార్టీ ఓట్లు ఉన్నాయి. 10 ఏళ్ల పాటు మీకు మిత్రులుగా ఉన్న మజ్లిస్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆ పార్టీ నేతలు బహిరంగంగా మద్దతు కూడా చేస్తున్నారు, ప్రచారం కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తాను, ప్రజలు అడుగుతారు రేపు, బీహార్లో కాంగ్రెస్ ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, Telangana లో ఎందుకు మరి సమర్థిస్తున్నారు? ఇదే రేవంత్ రెడ్డి గారిని ఆర్ఎస్ఎస్ టిల్లు అన్నారు.
ఆర్ఎస్ఎస్ అన్నా అన్నారు, ఆర్ఎస్ఎస్లోనే పుట్టిండు అన్నారు. మరి ఇప్పుడు సడన్గా ఆయన ఏమన్నా గంగలో మునిగి మంచి పవిత్రం అయిపోయిందా? ఏమైపోయింది? ఈ రెండేళ్లలో రేవంత్ రెడ్డి ఆర్ఎస్ఎస్ సంబంధం ఏమైనా తెగిపోయిందా, లేకపోతే ఇంకా దృఢపడ్డదా? బీజేపీలోకి రేవంత్ రెడ్డి పోతాడన్న విషయం మీకు తెలియదా? మరి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఇది వాళ్ళు సమాధానం చెప్పాలి, నేను కాదు.
మీరు పదే పదే ఒకటి చెప్తున్నారు, కాంగ్రెస్కి డిపాజిట్ రాకుండా చేస్తే 6 గ్యారంటీలు హామీలు అన్నీ అమలు అవుతాయి అంటున్నారు.
మీరు చూడండి,
అసలు ఆర్థికంగా సాధ్యం కానప్పుడు ఎట్లా అమలు అవుతుంది మీరే చెప్తారు.
మీరు ఒకటి చూడండి, ఇవాళ జూబ్లీ హిల్స్లో ఇంకా ఎలక్షన్లో డబ్బాలో ఓట్లు పడకముందే మంత్రులు వచ్చేస్తున్నారు కొత్త వాళ్ళు. మరి జూబ్లీ హిల్స్ భయంకి, ఓటమి భయంతోనే ఇంత జరిగితే, ఓడిపోతే మళ్ళీ భవిష్యత్తు ఉండదు, కాంగ్రెస్కి అడ్రస్ ఉండదని చెప్పి మిగతా ఏదైతే లూటీ చేస్తున్నారో మూసీ పేరు మీద, కాంట్రాక్ట్ల పేరు మీద అవన్నీ బంద్ పెట్టి అప్పుడు చచ్చుకుంటూ 6 గ్యారంటీలు, నెలకు 2,000 ఏవైతే 2,500 మహిళలకు ఇస్తామన్నారో అది, 4,000 పెన్షన్లు, 6,000 వికలాంగుల పెన్షన్లు, ఇవన్నీ ఇవ్వక తప్పదు కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ఎన్నికల్లో గెలవాలి అంటే 100 రోజుల్లో ఇస్తానని చెప్పిన హామీలు కనీసం 700 రోజులైనా ఇవ్వకపోతే ప్రజలు ఊరుకోరు, తప్పకుండా కీలరికి వాత పెడతారు.
డివిజన్ల వారీగా మీరు రోడ్ షోలు నిర్వహిస్తున్నారు, చివరిగా రోడ్ షోలు నిర్వహిస్తున్నారు, మీ పార్టీ లీడర్లందరూ క్షేత్రస్థాయిలో పర్యటిస్తారు. ఇంకా మీ ఎన్నికల ప్రచార వ్యూహం ఎలా ఉండబోతుంది? kcr గారు కూడా ఎన్నికల ప్రచారానికి వచ్చే అవకాశం ఉందా?
ప్రచార వ్యూహం ఒకటే అండి, ఎందుకంటే మేము ప్రతిపక్షంలో ఉన్నాం, 2 ఏళ్ళుగా పోరాడుతున్నాం. ప్రజల గొంతుకై ఇవాళ శాసనసభలో కానీ బయట సమాజంలో కానీ మేమే కొట్లాడుతాం, అందులో ఏ అనుమానం ఎవరికీ లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఏకైక ప్రత్యామ్నాయం, అధికార పార్టీకి ఉన్న ఏకైక ప్రత్యామ్నాయం BRS మాత్రమే. ఇక్కడ బీజేపీ వాళ్ళిద్దరూ కలిసిపోయే పనిచేస్తున్నారు. ఆ పరిస్థితుల్లో ఇవాళ ప్రజలు ఎవరైతే విసిగిపోయి ఉన్నారో కాంగ్రెస్ పరిపాలనతో, వాళ్ళు కూడా కోరుకుంటున్నారు తొందరగా మళ్ళీ kcr గారు రావాలి, BRS ప్రభుత్వం రావాలి అని. అందుకే జూబ్లీహిల్స్ నుంచే మా జైత్రయాత్ర మొదలు కాబోతోంది. 14 నవంబర్ నాడు మంచి మెజారిటీతో BRS గెలుస్తుంది. తప్పకుండా kcr గారి పునరాగమనానికి జూబ్లీహిల్సే తొలిమెట్టు కాబోతుంది.
Thank you KTR.
Thank you.
ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి BRS పార్టీ KTR గారి అభిప్రాయం. కెమెరామెన్ ప్రేమ్తో రఘువర్ధన్ రెడ్డి, etv news, Hyderabad.